ఏడికైనా సరే చింటూని మల్లవని గుర్తుపట్టని వాళ్ళు ఎవరు లేరు.
ఇట్లా మళ్ళా హైలైట్ పాటలు పాడతాయి.
ఆ మల్లవ ఒక పాట ఒక పాట పాడమ్మా.
మళ్ళీ ఒక పాట పాడు.
ఏం పాట?
Hi bro.
ఇగో అమ్మ మెయిన్ మా ఊరు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
మల్లవ అమ్మ అయ్యో
ఆ ఎందుకంటే అమ్మ న్యాచురల్ గా అవుతుంది, ఎప్పుడైనా న్యాచురల్ అవుతుంది కాబట్టి మాకు చాలా ఇష్టం. బామ్మది బామ్మది కూడా తొడ తొడ పడుతుంది కానీ ఏదో దాంట్లో ఆ,
వేరే వేరే బామ్మర్ది పెట్టిర్రా?
వేరే బామ్మర్ది
నాకు బామ్మర్ది అవుతాడు,
వేరే పంపడిది.
ఇక బామ్మర్ది ఇక ఫిక్స్ అయిపోయిండు.
నాకు బామ్మర్ది అవుతాడు. ఇక బామ్మర్ది బామ్మర్ది అనుకుంటే అందరు బామ్మర్ది అంటారు.
అందరు అదే.
టైం వేస్ట్ చేయకుండా కావాల్సిన కార్యక్రమాలు చూద్దాం. కూర టేస్ట్
మంచిగా ఉంది.
ఎవరండి తెలుసా?
బాబా
నవ్వుతుండే. ఇటువంటి సందర్భం వస్తుందని నేను అనుకోలేదు, కానీ చాలా హ్యాపీగా ఉన్నది. Hello guys, welcome to naa guru varun vlogs. ఈ మాట చెప్పి ఎన్ని రోజులు అవుతుంది తెలుసా? ఫైనల్లీ ఈ వీడియోతో మళ్ళీ మీ ముందరికి వస్తున్నాము. అయితే ఆల్రెడీ thumbnail చూస్తే మీకు అర్థం అయిపోయి ఉంటుంది. N G V connects team meeting S V Y editings team. ఇప్పుడు మేము ఉండే రీజన్లో చాలా అంటే చాలా తక్కువ యూట్యూబర్స్ ఉంటారు కాబట్టి సో కొంచెం ఎగ్జైటెడ్గా ఉన్నది. మనం రీసెంట్గా కూడా ఒకసారి వెళ్ళినప్పుడు ఎస్వీవై ఎడిటింగ్స్ టీమ్ వాళ్ళు సపోర్ట్ చేసిరు, హెల్ప్ చేసిరు కొన్ని షూటింగ్స్లలో అవసరం ఉంటే. విష్ణు బ్రో అయితే చాలా రోజుల క్రితమే అడిగిండు, బ్రో రండి కదా బ్రో, ఒక్కసారి మా ఊరికి రండి కదా బ్రో అని. సో ఫైనల్గా ఈ రోజు అయితే సెట్ అయింది అన్నమాట. చూడాలి విష్ణు బ్రో మనల్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటాడు, ఎలా అరేంజ్మెంట్ చేస్తాడు ఏంది అని చెప్పేసి.
రైట్ గాయ్స్, ఫ్రెష్ అయిన తర్వాత వెళ్ళిపోదాం.
Hi bro.
Hi hi.
Finally car అయితే వచ్చేసింది. చింటూ వాళ్ళు అయితే అబ్బా అప్పటి నుంచి కాల్ చేస్తున్నారు. ఇక లాస్ట్గా వాళ్ళ ఇంటికి కూడా వచ్చినాము. మళ్ళీ రెడీ అవుతుంది చూసినా. ఏ చింటూ
హాయ్ చింటూ.
ఇగో మళ్ళా వచ్చింది. హాయ్ చెప్పండి అమ్మా.
దారా దారా అంటే
హాయ్.
మల్లవ్వ కూడా వచ్చింది ఫైనల్గా. ఫస్ట్ టైం ఫస్ట్ టైం మల్లవ్వతోని ఒక vlog లాగా వచ్చాడు. ఫైనల్గా కార్ అయితే మొత్తం నిండి పీకింది.
వీడియో తీసుకోవాలా చూడుదా.
అన్నా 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 హాయ్ చెప్పండి అన్న కెమెరాకి.
Hi hi.
చూస్తారా అన్న వీడియోస్?
చూస్తాం చూస్తాం, చాలా బాగుంటాయి.
బాగుంటాయి అన్న. అవునా? ఏడికైనా సరే చింటూని మల్లవని గుర్తుపట్టని వాళ్ళు ఎవరు లేరు.
ఇట్లా
ఉజర్ని అయితే ఎగిరెగిరి గుర్తుపడతారు. చింటూ అప్పటి నుంచి సైలెంట్ గా ఉండి ఉండి ఏమంటుండ అంటే మెల్ల పక్కకి సైకిల్ చేస్తుండు, బ్రో ఒక పాట పాడదాం కదా బ్రో గ్యాప్ లా అని అంటున్నాడు. సైడ్
లేదు లేదు, మా మళ్ళా హైలైట్ పాటలు పాడతాయి.
ఆ మల్లవ్వ ఒక పాట ఒక పాట పాడమ్మా,
మళ్ళీ ఒక పాట పాడు.
ఏం పాట పాడాలి?
ఏదన్నా పాడండి, మీకు వచ్చిన పాట ఒకటి పాడండి.
చింటు మీద ఒక పాట పాడమ్మా.
చింటు చింటు.
అస్మ పూల వంగి తొడిగి కుసుమ పూల పై అంటేసి ఏ ఊరి డ్యూటీ పోతావు ఒక చింటూ.
కరీంనగర్ జిల్లా పోతావా ఓ సింటూ.
కరీంనగర్ జిల్లా పోతావా ఓ సింటూ.
అరుగుమేని వరటి పండ్లు వల్లిపో ఎట్లనుండే.
అరుగుమీని అల్లి పండ్లు అల్లిపో ఎట్లనుండే.
తినేగల్ల జానవైతేనో ఓ అమ్మాయి.
అమ్మాయి సిగ్గుపడతాండు.
పందెమేసి గెలిసి తినుమా ఓ అమ్మాయి.
కన్ని వేసి కలిసి తీరువా ఓ అమ్మాయి.
కొప్పు మీన గుప్పు మల్లెలో ఓ అమ్మాయి.
కప్పు మీద గొప్ప మల్లెలో ఓ అమ్మాయి. మల్లవ్వ గారి పాటగారికి అయితే మేము మెచ్చినాము. ప్రియుడు మన చింటూ అయితే ఆనందంతో ఉర్రూతలాగిపోతున్నాడు. అయితే ఈ పాట పాట పాడిన మన మల్లవ్వ గారికి ఒక పెద్ద ఓ వేసుకుంటున్నాం అన్నమాట.
అరే శనిగ సెల్ల నిలవాడి చేతులియావే సింధూరాల తువాల, చేతులియావే సింధూరాల తువాల.
సేతులయ్య నీతో నాకు సెల్లెలున్నారో మాయదారి మల్లేశ, సెల్లెలున్నారో మాయదారి మల్లేశ.
అరే బంతి తోట్ల నిలవాడి బాసలాడావే సింధూరాల తువాల, బాసలాడావే సింధూరాల తువాల.
బసాలాడనితో నాకు బావలున్నారో మాయదారి.
వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. కార్లు తక్కువ ట్రావెల్ చేస్తావు కదా,
కవర్ కట్టి చిట్టు బాయ్ బర్రెకి కడతారు చూసావా, మూతికి అట్లా కట్టు.
కవర్ అంత వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. తొందర పోనీ బ్రో.
గిలాగా వస్తున్నా నాకు
మళ్ళా దస్తిస్తుంది నాకు.
అమ్మా అతను అయితే లేదమ్మా.
ఇలాగ
అబ్బా ఒక ఐదు నిమిషాలు రెస్ట్.
మళ్ళా వద్దా ఎగురున్నావు, మళ్ళా ఎగురుతున్నావు. అక్కాయ్ ఎగురుర్రి.
డ్రైవర్ అన్నదా?
Driver
okay right guys, చాలు చాలు పోదాం పారి, లేట్ అవుతుంది లేట్ అవుతుంది. కక్క ఆగింది అమ్మ.
మళ్ళీ వాడు చేస్తుంది.
అక్కడ ఆగినాక అక్కడ ఆగినాక ఎగురుదాము, నాకు కక్క ఆగిపోయింది, పోదాం పారి, లేట్ అవుతుంది. గుడిసిరియాలు ఎంటర్ అయినాము, గుడికాడికి రమ్మన్నాడు మనోడు.
కొడిసేరాల గొప్ప దేవుడవు రాజన్న, మా తండ్రి రాజన్న, గోసలు దీపే రాయేసుడవే రాజన్న, మా తండ్రి రాజన్న.
ఏలొస్తుంది బ్రో, ఏలొస్తుంది బ్రో, నీ ఫింగర్ వస్తుంది.
Hi bro, అంత మంచిదేగా?
Hi hi hi, ఏం సంగతి? అంతా మంచిదే. అమ్మలా వచ్చిందా? అమ్మ బాగున్నారా?
మళ్ళా వచ్చింది, అందరు వచ్చిర్రు.
బాగున్నా బాగున్నా.
మెయిన్ మెయిన్గా మన బామ్మర్దిని చూడటానికి వచ్చినాం, నిన్ను చూడటానికి ఏం రాలే.
బామ్మడి అదే బామ్మడి నిన్నని కలవరిస్తుండ ఆడ
మేము నిన్న నిన్ను చూడటానికి ఏం రాలేదు అసలుకే.
అక్కడనే ఆడ ఉంచొచ్చా.
అది లోపల పెట్టుకో
నేను వస్తా నేను వస్తా అంటే అమ్మ బాగున్నారా? అమ్మ
అమ్మా.
బాగున్నారా?
అమ్మ సూపర్. అమ్మ బాగున్నా.
తిన్నారా మీరు అందరు?
మంచి, అందరం మంచిగా.
ఇప్పుడు ఫస్ట్ గుడికి వెళ్దామా?
ఓకే గుడికి వెళ్దాం.
గుడికి వెళ్ళి దర్శనం చేసుకుందాం, బాగా రోజులు అవుతుంది.
దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఏంటిది చెప్పిగా, నెక్స్ట్ ఎక్కడికి పోడు ఏంది?
సో ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మన దావత్.
ఈయన మల్లవ్వ కోసం చూస్తుండట. చెప్తా.
నమస్కారం. నన్ను నన్ను చూస్తావా?
నమస్కారం చేసింది వాళ్ళ.
సూపర్ నువ్వు పో.
అబ్బా బాబా చూసినా గట్లా.
నా లెక్క చేస్తావా? ఏ నీ లెక్క కూడా నేను చేయాలి అవా?
ఓకే రైట్, బాగా లేట్ అవుతుంది, తొందర టైం వేస్ట్ చేయకుండా కావాల్సిన కార్యక్రమాలు చూద్దాం. నిజంగా చాలా బాగున్నది. ఇటువంటి ప్లేసులల్లో పార్టీ చేసుకుంటే అంత మంచిగా అనిపిస్తుంది. చిన్న కరెక్ట్.
ఇగో అమ్మ మెయిన్ మా ఊరు వచ్చేందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
మల్లవ్వ అమ్మ అయ్యో
ఎందుకంటే అమ్మ న్యాచురల్ గా అవుతుంది, ఎప్పుడైనా న్యాచురల్ అవుతుంది కాబట్టి మాకు చాలా ఇష్టం. బామ్మ బామ్మది కూడా తొడ తొడ పడితే కానీ ఏదో దాంట్లో
నేను వేరే బామ్మరిది పెట్టిరా?
వేరే బామ్మర్ది,
నాకు బామ్మర్ది అవుతాడు,
పేరే బామ్మది.
ఇక బామ్మర్ది ఇక ఫిక్స్ అయిపోయిండు.
నాకు బామ్మర్ది అవుతాడు. ఇక బామ్మర్ది బామ్మర్ది అనుకుంటే అందరు బామ్మర్ది అంటారు.
అందరూ
ఫీల్ అవుతాడు బ్లాక్ ఉన్నా అని బ్రో మా వాడు.
అయ్యి అన్ని ఇగో చూడు, నీకన్నా ఎక్కువ
నాకుంటే పండ్లు ఎట్లున్నాయి?
మనం బ్రాండ్
తెల్లగా ఉన్నాయి, ఇట్లా పెడుతున్నాయి.
బంగారం అంటారు, అర్థమైందా?
ఇగో పట్టుకో,
నల్ల బంగారం అని ఏం దేన్ని అంటారు?
నైట్ ఫ్లాష్ ఫ్లాష్ అవసరం లేదు, పోయి
ఇగో దోశ తీసుకొస్తా
మనల్ని అంటారు
నా తర్వాత అంతే
అయిపోతుంది.
నల్ల బంగారం అని.
అప్పుడు తీసుకురా
ఫ్లాష్ అవుతుంది.
బాధపడద్దు, చింటే ఎప్పుడు కూడా బాధపడలే, ఫీల్ కాలే,
బాధపడలే మనల్ని అందరు చూస్తారు మనల్ని.
మా తాత
అర్థమైందా? ఎంత ఎట్లుందమ్మా కూర టేస్ట్?
మంచిగా ఉంది.
ఎవరండి తెలుసా?
బాబా బాబా
నవ్వుతుండే.
బాయ్.
బాగుంది.
మా ఊరు వాళ్ళు జనం వచ్చినప్పుడు ngv connects మీ వాళ్ళు అక్కడ షూటింగ్ చేస్తున్నారు, అమ్మ ఉంది అని అన్నారు. తెలుసు, ఇట్లా అని కూడా మేము గొప్పగా చెప్పుకుంటాం, మా వాళ్ళు మాకు తెలిసే అని గొప్పగా చెప్పుకుంటాం అన్నాడు.
హలో నానా
నిజంగా నాటిగా అంటున్నావా?
నిజం బ్రో, నిజం ఫ్యాక్ట్.
మళ్ళీ ఎత్తుండు,
మేము ఎందుకు అబద్ధం
మళ్ళీ.
నాకు మీతో ఇటువంటి సందర్భం వస్తుందని నేను అనుకోలేదు, కానీ చాలా హ్యాపీగా ఉన్నది. ఒకటే నాకు ఎప్పుడైనా ఒకటే ఏమనిపిస్తుంది అంటే, మన లాగా వీడియో చేసుకునేటోళ్ళకి ఎవరైనా మనం సపోర్ట్ చేసుకోవాలి, మనం మనమే సపోర్ట్ చేసుకోవాలి, మంచిగా కలిసి తోడుగా ప్రయాణాన్ని ముందుకు సాగదీయాలి అనే ఆలోచననే ఉంటుంది. ఒక్క నిమిషం తెల్లాలి జాగి చెప్తా.
తాగేటప్పుడు డిస్టర్బ్ చేస్తున్నారు.
అట్లా మంచిగా కలిసి సపోర్ట్ చేసుకొని అన్నీ చేసుకోవాలనే ఉంటుంది. అమ్మయ్య, కడుపు నింపేసిండు బోల్ బేలాలు మా కట్టుకులతోనే.
విష్ణు తినే మెల్లగా తిను బ్రో, మెల్లగా తిను.
నీకు ఎట్లుంది టేస్ట్?
నేను అసలు ఏం తాగను.
సూపర్ ఉందా?
నాకు
ఇప్పుడు నచ్చలేదని చెప్పు.
ఇప్పుడు తీసుకోకొస్తుంది.
నచ్చలే, మంచిగా లేదా?
మంచిగా ఉంది.
కూర అంత గలీజ్ ఉంది.
లేదు,
చెప్తారు నచ్చలే.
అది మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
ఏం మళ్ళీ మావాడు అట్ట అవుతాడని చెప్తలే, నచ్చలే నాకు.
నచ్చింది.
నిజంగా బాగా అంటే బాగా హ్యాపీగా ఉన్నది. ఇట్లా ఒక యూట్యూబ్ ఛానల్ మనం ఇన్వైట్ చేయడం, వాళ్ళతో కలిసి మనం ఒక పార్టీ లాంటిది ఒకటి చేసుకోవడం అనేది బాగా హ్యాపీగా ఉన్నది. మళ్ళీ బాగా అంటే బాగా ఎంజాయ్ చేస్తాం ఈరోజు. నిజంగా చెప్పాలంటే అసలు ఈ విష్ణు అంత ఫెయిల్ క్యాండిడేట్ సెట్ గాడు కావచ్చు అనుకున్నా కానీ అట్టిగా ఎందుకు అట్టిగా అంత తలకాయ నొప్పి ఏం చేస్తాడు ఏమో అనుకున్నా కానీ అట్టిగా అంటున్నా, పక్కకున్నాడు అని కానీ ఉన్నాడు అట్లున్నాడు అని అంటున్నా. కానీ నిజంగా బాగా బాగా రిసీవ్ చేసుకున్నాడు.
మన డైలాగ్ విన్నావా? మీరు అన్న మీరు అన్న నడుతుంది బ్రో ఆట.
ఏంటారు అన్న నడుతుంది గట్లనే అంటారు కానీ.
ఓకేనా? రండి కొంచెం కూర్చొని వెళ్ళారు.
ఓకే రైట్ బ్రో, నిజంగా చాలా హ్యాపీగా ఉన్నది.
Okay right, thank you.
చాలా thank you bro invite చేసినందుకు, నిజంగా చాలా హ్యాపీగా ఉన్నది. ఇట్లా ఇట్లనే వీడియోస్ ఇంకా చేస్తా చేస్తా బాగా మంచిగా రీచ్ రీచ్ తెచ్చుకోండి, మంచి స్థాయికి రండి, మంచి సపోర్ట్ ఉంటుంది మా తరపున కూడా.
Okay welcome. అదే బ్రో.
ఎట్లాంటి సపోర్ట్ కావాలన్నా సరే మేము ఉన్నాం మీకు సపోర్ట్ చేయడానికి. ఓకేనా?
Okay bro, thank you.
ఓకేనా?
Bye friends.
Right, చలో పారి పాంబా.
Okay okay అమ్మ,
Bye.
Bye. మళ్ళా మళ్ళా.
బాయ్ బాయ్ అందరికి బాయ్. ఇక
Okay okay.
Okay right, bye bro.
మొత్తానికైతే ముగిసిపోయింది దావతు. దావతే
మొత్తానికైతే ఈ రోజు మంచిగా సూపర్.
ఫుల్ ఎంజాయ్ చేసినాం.
ఈ thirty first
చెప్పండి మళ్ళా.
మంచిగా జరిగింది నాయన మొత్తానికి మనం మీద.
అంతేనా?
ఆ, మంచిగా చేసిండు పిల్లగాడు.
ఓకే రైట్ గాయ్స్, ఇది మన vlog. thirty first రోజు వస్తుంది. అందరికీ అడ్వాన్స్లీ హ్యాపీ న్యూ ఇయర్. అందరి ఈ ఈ కొత్త సంవత్సరం అనేది అందరికీ మంచిగా జరగాలని మన ngv connects team తరపున కోరుకుంటున్నాం.